నమస్కారం, వినుకొండ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు. ఘనంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు. మొక్కలు నాటిన మక్కెన నిశంకర్రావు, శ్రీనివాసరావులు. వైసీపీ ఆధ్వర్యంలో దివంగత నేత వైఎస్ఆర్ వర్ధంతి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే బొల్లా. వినుకొండపట్నంలో చైన్ స్నాచింగ్, కొత్తపేటలో చోటు చేసుకున్న ఘటన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు రక్తదానం చేయడం అభినందనీయమని మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు అన్నారు. వినుకొండపట్నంలో జన సైనికులు నిశంకర్రావు, శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. మొక్కలు నాటిన మక్కెన రక్తదానం చేసిన వారికి ధృవీకరణ పత్రాలను అందజేశారు. అనంతరం కార్యక్రమంలో ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వినుకొండ పట్టణంలో జిల్లా కార్యదర్శి అయినటువంటి నిశంకరరావు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో వారి అనుచర బృందం ఈ రోజున రక్తదాన శిబిరాన్ని, వనమహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందన తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మా పట్టణ అధ్యక్షులు అయూబ్ ఖాన్ గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్ చేయాలని ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ముందుకు పోతున్నారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు. మరి అనుభవజ్ఞులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇరువురు కలిసి కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఇచ్చినటువంటి జనసేన మిత్రులకి, ముఖ్యంగా నిశంకరరావు శ్రీనివాసరావు గారికి కష్టే ఫలే అనే సూత్రాన్ని నమ్మి తను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా అహర్నిశలు జనసేన కోసం పాటుపడుతూ నిన్న తెలుగుదేశం కూటమి విజయం కోసం కష్టపడి పనిచేసినటువంటి నిశంకరరావు శ్రీనివాసరావు గారికి ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం ఇవ్వాలని ఎమ్మెల్యే గారిని, జీవి ఆంజనేయులు గారిని, శ్రీకృష్ణదేవరాయలు గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ తప్పనిసరిగా అందరం కలిసిమెలిసి ఉంటాం. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మనకి ప్రాణం పోసిన దేవుడు మరొకరు ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళ ప్రాణాలు కాపాడే గొప్ప అవకాశం మనకి ఆ దేవుడు మరలా కనిపించాడు. అదే రక్తదానం. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి అని మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చిన పిలుపు మేరకు గత 30 సంవత్సరాలుగా వినుకొండలో చిరంజీవి గారి పుట్టినరోజు ఉన్నా, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఉన్నా, మెగా కుటుంబంలో ఏ ఒక్కరి పుట్టినరోజు ఉన్నా కూడా హరిత ఆంధ్రప్రదేశ్ దిశగా మొక్కలు నాటడం, అదేవిధంగా ప్రాణాపాయ స్థితిలో ప్రాణాలు కాపాడటం కోసం రక్తం ఇవ్వడం అనేది 30 సంవత్సరాలు జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మన వినుకొండలో మన జనసేన పార్టీలో నా మిత్రుడు, నా తమ్ముడు రేవల్లి శ్రీనివాస్ గత 20 సంవత్సరాలుగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టాడు. అతను కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంత ఖాళీ లేకుండా తిరిగి లేకుండా పనులున్నా కూడా మా మీద ఆహ్వానంతో, మా ఆహ్వానాన్ని మన్నించి మా మీద ప్రేమతో కాదనకుండా కుదరకుండా ప్రేమతో వచ్చిన మా అన్నయ్య మక్కిన మల్లికార్జునరావు గారికి, అదేవిధంగా మా మిత్రపక్షం టీడీపీ పట్టణ అధ్యక్షులు అయ్యూబ్ గారికి, మా వినుకొండ ఈపూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులు పొనపాల నర్సయ్య గారికి, అదేవిధంగా ఈరోజు కొన్ని ప్రత్యేక కారణాల వల్ల రాలేకపోయినా మేము మీ వెంట ఉంటాం, మీరు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయండి అని మాకు భరోసా కల్పించిన మన ప్రీతమ నాయకులు, మన శాసనసభ్యులు జీవి ఆంజనేయ గారికి, వారి సతీమణి శివశక్తి లీలా ఫౌండేషన్ అధినేత శ్రీమతి లీలావతి గారికి, ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ముందుండి నడుపుతున్న జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా వినుకొండ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన తెలుగుదేశం జనసేన బీజేపీ మిత్ర బంధం ఇలానే ఇంకో 15 సంవత్సరాలు కొనసాగాలి. ఇందాక అన్నయ్య చెప్పినట్టు జోడెద్దుల్లాగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కృష్ణార్జున్లాగా పరస్పర సమన్వయంతో ఈ రాష్ట్రాన్ని ముందు నడుపుతా ఉన్నారు. ఇదే మనకి శ్రీరామ్ రక్ష. మీరు నిన్న చూశారు, గతంలో 5 సంవత్సరాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటికి రాలా, ఒక 5-6 రోజుల తర్వాత హెలికాప్టర్లు అట్లా వచ్చి వెళ్ళిపోయాడు. కానీ 73 సంవత్సరాల వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు వయసు అనేది కేవలం నెంబరే, ప్రజాసేవకు నా జీవితం అంకితం అని రాత్రి 2-3 గంటలకు కూడా టార్చ్ లైట్లు వేసుకొని కష్టాల్లో ఉన్న ప్రజలకు ఆహార పొట్లాలు అందిస్తున్నాడంటే అతను చూసి మనం అంత నేర్చుకోవాలి. అటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి దొరకటం, అతని నాయకత్వంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పనిచేయటం, ఆ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మనందరూ పనిచేయటం మనందరూ ఆనందంగా భావిస్తూ, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఇలానే మంచి పేరుతో ఈ ఉమ్మడి ప్రభుత్వం కలకాలం వర్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, thank you.
ఆరోగ్యశ్రీతో ఎంతో మందికి పునర్జన్మ ప్రసాదించిన పేద ప్రజల దేవుడు, వ్యవసాయాన్ని పండగలా మార్చిన రైతు బాంధవుడు, మహానేత వైఎస్ఆర్ అని వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు కొనియాడారు. వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా పార్టీ కార్యాలయంలో పట్టణంలోని విగ్రహాల వద్ద ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కక్ష సాధింపుల కోసం తమ అధికారాన్ని ఉపయోగిస్తున్నారని, నేను ఎంతో అనుభవశాలిని అని చెప్పుకుంటున్న చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని ప్రజలకు మంచి చేయడంలో ఉపయోగించాలని హితవు పలికారు.
నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ఉమ్మడి తెలుగు ప్రజలందరూ కూడా ఈరోజు ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా తెలుగు ప్రజలు నివాళులు అర్పించుకోవడం జరుగుతూ ఉంది. అలా తెలుగువారి గుండెల్లో ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారిని పదిలంగా భద్రపరుచుకున్నారంటే ఆయన చేసినటువంటి సేవలు, ఆయన అందించినటువంటి అన్ని విధాల సంక్షేమాలు అవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారంటే సంక్షేమం, రాజశేఖర రెడ్డి గారంటే అభివృద్ధి, రాజశేఖర రెడ్డి గారంటే పేదవాళ్ళ పెన్నిధి అని ప్రతి ఒక్కరూ గర్వంగా చెప్పుకునేటువంటి నాయకుడే మన దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఆయనకి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వినుకొండ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ అందరం అన్ని విధాల పార్టీ కోసం ముందుకు నడుద్దాం. అందరం అన్ని విధాల సమిష్టిగా ప్రతి ఒక్క కార్యకర్తకి మన నాయకులు అందరూ కూడా అండగా ఉండాలని, అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ఇవన్నీ కూడా తాత్కాలికమేనని మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ అన్ని విధాల అందరినీ ఏ రకంగా అయినా మనం కాపాడుకునే ధైర్యం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
శ్రీ యోగి వేమారెడ్డి సేవా సమితి వినుకొండ వారి ఆధ్వర్యంలో డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. దీనిలో భాగంగా సంఘం అధ్యక్షుడు ఆర్ఏ శివారెడ్డి, సెక్రటరీ సుధాకర్ రెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అధ్యక్షుల శివారెడ్డి మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి ఆశయాలను ప్రతి ఒక్కరూ అనుసరించాలని, వారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి వ్యక్తికి చేరాలని, ఆయన పరిపాలనలో జనం సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. వినుకొండ పట్టణంలోని కొత్తపేట గ్యాస్ సలీం బజార్లో మహిళలు అరుగుపై కూర్చొని ఉండగా ఇరువురు యువకులు ద్విచక్ర వాహనంపై వచ్చి ఒకరు బైక్ దిగి వచ్చి ఏదో అడ్రస్ అడుగుతున్నట్లు నటించి మహిళ మెడలో గొలుసు లాక్కొని ద్విచక్ర వాహనంపై పరారయ్యారు. నిందితుల కోసం పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి గాలింపు చర్యలు చేపట్టారు. వినుకొండ జనసేన పార్టీ కార్యాలయంలో నాగశ్రీను రాయల్ ఆధ్వర్యంలో వీర మహిళతో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. అనంతరం గిరిజన బాలికల పాఠశాలలో కొంజేటి నాగశ్రీను రాయల్ చిన్నారులతో మొక్కలు నాటి మాస్టర్ కాలనీ నందు కేక్ కటింగ్ లో పాల్గొన్నారు. అదేవిధంగా మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే పాఠశాల నందు మొక్కలు నాటి నూజెండ్ల మండలంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నాగశ్రీను రాయల్ కేక్ కట్ చేశారు.
ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖు. గత 10 సంవత్సరాలుగా మనం జరుపుకుంటున్న పుట్టినరోజులు వేరు. ఈరోజు 2024 సెప్టెంబర్ 2వ తారీఖు రోజున జరుపుకుంటున్న పుట్టినరోజు వేరు. ప్రతిసారి మనం మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అని మాత్రమే చెప్పుకునేవాళ్ళం. ఈ సంవత్సరం ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకుంటున్నాము. ఇంతటి ఘన విజయం సాధించామంటే దీనికి మన అందరి జన సైనికులు, వీర మహిళలు అందరూ పట్టుదల, కృషి ఉండబట్టే మనం ఇంత సాధించగలిగాము. ప్లస్ మనకి కూటమి ప్రభుత్వం ద్వారా కూడా మనకి అంతే ఆదర్శాలు అందాయి కాబట్టి మనం సాధించగలిగాము. ఇప్పుడు 10 సంవత్సరాలు కష్టపడితే డిప్యూటీ సీఎం చేసుకోగలిగాము. నెక్స్ట్ ఇంకొక 5 సంవత్సరాలు కష్టపడి మన లక్ష్యాన్ని మనం సాధించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జన సైనికుల్ని, వీర మహిళలను అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వెల్లటూరు రోడ్లోని హనుమాన్ నగర్ అందు 12వ లైన్లో శ్రీ కొంజేటి నాగసేన్ గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కి వీర మహిళలందరూ, జన సైనికులందరూ వచ్చి ఏర్పాటు చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యక్రమం చేపట్టినా సరే అది ఆంధ్ర రాష్ట్ర ప్రజల క్షేమం కొరకు, వారి రక్షణ కొరకే ఆలోచిస్తుంటారు. అందులో భాగంగానే మన పవన్ కళ్యాణ్ గారు clean Andhra and green Andhra అనే కార్యక్రమాన్ని చేపట్టారు. అండ్ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మన వినుకొండ నియోజకవర్గ Janasena party point of contact అయినటువంటి శ్రీ కొంజేటి నాగసేన్ రాయల్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ హాస్పిటల్లో రక్త శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. విజయవంతంగా పూర్తి చేయడం కూడా జరిగింది. అలాగే మొక్కల కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై హింద్, జై జనసేన.
పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా మాస్టర్ కాలనీలో మన చిన్ని మంత్రి బృందం అందరూ కలిసి కూడా కేక్ కటింగ్ పెట్టడం చాలా సంతోషకరంగా ఉంది. మన మాస్టర్ కాలనీలో వాళ్ళు పరంగా తక్కువగా ఉన్నా కానీ పవన్ కళ్యాణ్ మీద అభిమానం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎప్పటి నుంచో కూడా దరిదాపు 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా జనసేన అండగా ఉంటుందని తెలియపరుచుకుంటూ కేక్ కట్ చేయడం జరుగుతుంది.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.